గుడ్ మార్నింగ్ రేఖ.
గుడ్ మార్నింగ్ అండి.
ఏం చేస్తున్నావు?
ఇంకేం చేస్తాను, పొద్దున్నే టీ టీ పెట్టేస్తున్నాను మీకు.
టీ పెట్టేస్తున్నావు నాకు? మరి టిఫిన్?
టిఫిన్ చేస్తాను, టీ అవనివ్వండి చేస్తాను టిఫిన్.
సూర్యుడు వచ్చేసాడు, నీకు కావాల్సిన సూర్యుడు వచ్చేసాడు. ఎండ లేకపోతే చంపేసేదాన్ని, మాకు బట్టలు ఆడతలేదు ఆడతలేదని.
మరి ఆరట్లేదు ఆరట్లేదని వర్షాకాలంలో 2-3 జతలు ఇప్పేసి తెచ్చేసి తడిపేసి పెట్టేసి పక్కన పెట్టేసేవారు. మరి అవన్నీ తడిచిపోయిన బట్టలు మరీ వాసన వచ్చేసి చిరాకు వచ్చేసి.
ఇవాళ భానుడు ఎర్రదీసేస్తున్నాడు.
బానుడు ఎరగదీసేది. పొద్దున్న దోబూచులాడాను మా ఆడవాళ్ళకి అందరికీ మళ్ళీ టెస్ట్ మాట.
దోబూచులాడారా?
దోబూచులు ఆడారు పొద్దున్నే, కాసేపు రావడం వెళ్ళిపోవడం. నాకు భయం వేసేసింది, బట్టలన్నీ తీరా ఉతికేసాను రా బాబు, ఇప్పుడు ఏంటి వాతావరణం అనేసి.
నీకు తగ్గట్టే వచ్చేసాడు.
ఇంకొక 2 రోజులు అయిందంటే మొత్తం మీద చిరాకు వచ్చేది ఇంక అసలు. అదే
అదే నాకు టీ ఇచ్చి టిఫిన్ చేసి ఏదోటి
టీ ఇచ్చేసి టిఫిన్ చేసేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ రోజు అయితే మాకు సూర్యనారాయణ మూర్తి అయితే వచ్చారండి. అది కూడా దోమూచులు ఆడుతున్నారన్నమాట. ఇప్పుడు మాత్రం క్లియర్గా వచ్చేసారు. ఇంకా మా ఆడవాళ్ళందరికీ పండగ. ఇంకా ఎండని చూస్తాను, ఇంకా బట్టల పని ఉంటుంది కదా, టీ చేస్తాను, నా పని నేను చూసుకోవాలి.